జై ఐలమ్మ.
జై రజక, జై రజక. సాధిద్దాం, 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 సాధిద్దాం.
భూమి, భుక్తి, వ్యక్తి చాకిరి వీటి విముక్తి కోసం ఎంతో పోరాటం చేసినటువంటి మన తెలంగాణ ముద్దుబిడ్డ, అలాగే తను ఎంతోమంది వీరనారులకు గోరుముద్దలు తినిపించి వారందరికీ కూడా విప్లవ భావాలను నూరిపోసినటువంటి మన వీర వనిత చాకలి ఐలమ్మ అలియాస్ చిట్యాల ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నగర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనము జీవితంలో ఎంతో మందిని ఐడిల్స్గా పెట్టుకుంటాం, ఆదర్శంగా తీసుకుంటాం. ఇప్పుడున్నటువంటి రన్నింగ్ మన జీవితంలో కూడా ఎంతోమందిని మనం ఆదర్శంగా తీసుకున్నప్పటికీ మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో, మన కోసం త్యాగం చేసినటువంటి అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ముఖ్యంగా మహిళలను తీసుకుంటే అందులో చిట్యాల చిట్యాల ఐలమ్మ గారి స్థానం మొదటి స్థానంలో ఉంటుంది. ఎందుకంటే తన యొక్క గుండె ధైర్యము ఎంత గొప్పదంటే ఆ సమయంలో తన దగ్గర డబ్బు లేకపోయినప్పటికీ, ఏ ఆయుధాలు లేకపోయినప్పటికీ, సరైనటువంటి చదువు జ్ఞానం లేకపోయినట్టు కూడా తనలో ఉన్నటువంటి ఏదైతే ఆ ఆ రోజు ఉన్నటువంటి దొరల యొక్క అరాచకాల్ని మొత్తం అణిగి పెట్టాలి, ఏ దొరలకు కూడా ఎవరికి కూడా భయపడకుండా మనం కష్టపడ్డటువంటి మన యొక్క ఒక బియ్యం గింజ కానీ వడ్ల గింజ కానీ ఎవరు తీసుకుపోకుండా వారందరినీ కూడా తను తరిమి తరిమి కొట్టగలిగింది అంటే ఆమెలో ఉన్నటువంటి ఆ విప్లవ జ్యోతి కానివ్వండి, ఆ గుండె ధైర్యం కానివ్వండి, దాన్ని ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు, మహిళే కాదు ప్రతి ఒక్కరు కూడా అది ఆదర్శంగా తీసుకొని ఈరోజు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే విష్ణు దొర వాళ్ళు తను పండించినటువంటి పంటను తీసుకెళ్లడానికి తన గుండాలను పంపించాడో, మరి ఆ రోజు నడుముకు కొంగు కట్టుకొని తను దగ్గర ఉన్నటువంటి కొడవళ్ళు ఏదైతే పంట కోసేటువంటి కొడవళ్ళు ఉన్నాయో వేరే ఆయుధాలు కూడా ఏమీ లేవు, గన్స్ కానీ లేదంటే బల్లాలు కానీ ఎలాంటివి కూడా లేవు. ఆ కొడవలితోనే వాళ్ళ మీద ఒక శివంగిలాగా విరుచుకుపడి మరి వారందరినీ కూడా తరిమి కొట్టగలిగింది. తనలో ఉన్నటువంటి ఆ విప్లవం ఏదైతే భావం ఉందో అందరిలోని కూడా యువత కానీ పిల్ల కానీ పెద్ద కానీ ప్రతి ఒక్కరిలోనూ కూడా మనం ఇలా అందరం కూడా ఐక్యమత్యంగా ఉండి ఈ విధంగా వాళ్ళని తరిమి కొడితేనే మనం పండించినటువంటి పంట మనం తీసుకోగలుగుతాము, మన భూములు మన మన దగ్గర ఉంచుకోగలుగుతాం, మన మనము ఈ విధంగా మన ఉనికిని కాపాడుకోగలుగుతామని తను ధైర్యంగా అందరికీ కూడా చెప్పి వారందరినీ కూడా సంఘటితం సంఘటితం చేసుకొని మరి వారందరితో పాటు ముందుకు వెళ్ళ వెళ్ళగలిగింది అంటే మరి ఆ రోజు తను చదువుకున్నది ఏమీ లేదు, కేవలం తనకున్నటువంటి నాయకత్వ లక్షణాలు చిన్నప్పటి నుంచి ఏదైతే తను పుణికిపుచ్చుకొని పుట్టిందో ఒక కారణ జన్మరాలుగా, అదే తనంత వరకు వచ్చినప్పటికి కూడా అవి ఆ భావాలను పక్కన పెట్టకుండా, వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలకు భయపడకుండా, ఎక్కడా కూడా వాళ్ళకి బానిసలాగా ఉండకుండా వీరందరినీ కూడా తరిమి కొట్టాల్సిందే అని చెప్పేసి ఆ ధైర్యంతో ముందుకెళ్ళినటువంటి చిట్యాల ఐలమ్మ గారి స్థానం ఎప్పుడు కూడా పై స్థానమే. తనని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళాలి. అలాగే మా రజకులందరూ కూడా, మా అన్నదమ్ములందరూ కూడా చాలామంది ఇక్కడ వచ్చారు, బీసీ సంఘాల వాళ్ళు కూడా వచ్చారు. వారందరికీ కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా మనకు ప్రభుత్వాలు వస్తున్నారు, కొన్ని అవుతున్నాయి, కొన్ని అవ్వట్లేదు. మరి ఈసారి కూడా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా గుర్తించి మరి వారికి కావాల్సినవన్నీ కూడా ఇవ్వాల్సింది. ఎందుకంటే వారు ఇప్పుడు చిట్యాల ఐలమ్మ గారి వారసత్వంగా వాళ్ళు వస్తూ ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఎందుకంటే నేను నాలుగు సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నాను, కొన్ని జరిగాయి, కొన్ని జరగలేదు. కాబట్టి తప్పకుండా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా వారికి సహకరించాలి, వారిని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని నేను తెలియజేస్తూ మరొక్కసారి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై ఐలమ్మ.
జై.
జై ఐలమ్మ.